ఈ మధ్య ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ఒక తెలుగుదేశం పార్టీ పెద్ద స్థాయి నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి ఎమ్మెల్యేలో ఒక ఎమ్మెల్యేను అన్నాడంట, నువ్వేం చేయలేవు, ఇక్కడ మాదే ప్రభుత్వం, తెలంగాణలో మాదే ప్రభుత్వం, తెలంగాణలో కూడా మేమేం చెప్తే నడిచిద్ది అన్నాడని బయట పెద్ద ఎత్తున చర్చ నడుస్తూ ఉంది. సరే, దానికి అనుగుణంగా ఏముంది, తెలంగాణలో ఎట్లా చంద్రబాబు నాయుడు గారి దగ్గర వ్యక్తి రేవంత్ రెడ్డి కదా, చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే అది చేస్తాడు కదా ఆ రేవంత్ రెడ్డి గారు కూడా. సరే, ఏం చేస్తాం, బ్యాడ్ లక్. ఈ 5 ఏళ్ళు ఏది జరిగినా కూడా అందరం కామ్గా చూస్తూ ఉండడం తప్పితే ఏమీ చేయలేం. అంతకు మించి ఏం చేసినా కూడా ఈ అరాచకం అనేది మనం ప్రజలకు చెప్పి ప్రజల్ని కన్విన్స్ చేసి పూర్తి స్థాయిలో అరాచకం అనేది అధికారం ఇచ్చింది అవతల వ్యక్తి మీద కక్ష సాధింపు కోసమేనా అని చెప్పగలం తప్పితే ఈ 5 ఏళ్ళు మనం ఏం మాట్లాడినా కూడా వాళ్ళు ఎంత మాట్లాడినా మనం అంతకంతకు 10 రెట్లు మాట్లాడగలం. అర్థమైందా? కాకపోతే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే బాధ కలుగుద్ది, మన నాయకుడిని అవమానిస్తున్నారు, ఏంటి పరిస్థితి అది ఇది అని చెప్పి. అందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం స్వీకారం చేసిన సమయంలో తెలంగాణలో జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ముందు నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో సెక్యూరిటీ కోసం పెట్టినా అవి కూల్చేశారు. అదేంట్రా బాబు, పట్టుమని 10 రోజులు కాలేదు, ఒక సీఎం స్థాయి అధికారి ఆయనకి ఇచ్చే గౌరవం ఇదేనా మీరు అని చెప్పి, అందులో ఆయన Z+ కేటగిరీలో సెక్యూరిటీ ఉన్న వ్యక్తి ఇప్పటికి కూడా ఆ వ్యక్తిని ఇలా మీరు చేస్తారా అని చెప్పి ఆనాడు మనం మాట్లాడాం. వెంటనే రియాక్షన్ అనేది బాగా స్థాయిలో రావడంతో అప్పుడు తెలంగాణ మంత్రి ఒక ఆయన ఖైరతాబాద్ జోనల్ కమిషనర్గా ఉన్నటువంటి హేమంత్ అనే అతన్ని ఇల్లు అక్కడ కూల్చేయండి అని చెప్పాడు అని ఉంది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉండే ఇంకో మంత్రి గారు చెప్పారంట, ఎలా చేస్తారండి మీరు సమాచారం ఇవ్వకుండా ఇది అని చెప్పి ఆ మంత్రిని అరిసి తర్వాత ఈ జోనల్ కమిషనర్ని అమ్రపాలి గారికి చెప్పి వీఆర్కు పంపించారు అని అయితే వార్తలు వచ్చినాయి. ఇది వాస్తవానికి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఏం జరిగిందో ఏమో బాగా ఆగ్రహం వచ్చినట్టుంది. పూర్తి స్థాయిలో ఖైరతాబాద్ జోనల్ కమిషనర్గా ఉన్నటువంటి హేమంత్ అనే ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ముందు కూల్చినప్పుడు ఫస్ట్ వీఆర్కు పంపించేసి మళ్ళీ వెంటనే విత్ ఇన్ డేస్లోనే ఒక 1 వీక్ లోపే అతన్ని తీసుకుపోయి పెద్ద పోస్టింగ్, ఈ ఖైరతాబాద్ జోనల్ కమిషనర్ కంటే ఒక రెండింతలు పెద్ద పోస్టింగ్, అదేంటిదంటే వైద్య మౌలిక సదుపాయాల కమిషనర్ స్టేట్కి. పిచ్చి లేచిపోయింది. వామ్మో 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 అమ్మో.
నిజంగా అవకాశం రాజకీయాల్లో కక్ష సాధింపులు ఇవన్నీ ఎందుకు వస్తాయి తెలుసా? ఇట్లాంటివి చేసినప్పుడు రేపొద్దున మనం వీళ్ళు అవమానపరిచారని చెప్పి మనం రియాక్టింగ్ కూడా ఎలాగ ఇస్తే వెంటనే ఆహా మామే కక్ష సాధింపు చేస్తున్నారు. మనమే చంద్రబాబు నాయుడు గారు ఇల్లు ఏమైనా కూల్చేసామా? తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఏమైనా కూల్చేసామా? ఏడొచ్చేసి లేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులన్నీ ప్యాలెస్లు, దొంగలు అది ఇది అని మాట్లాడతారు. పట్టుమని కోటి రూపాయలు విలువ చేయని ఫర్నిచర్ మాకు ఇచ్చేయండి అని గవర్నమెంట్ వాళ్ళు అడుగుతారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇంటి అద్దె పేరిట 27 లక్షలు వసూలు చేశాడు గవర్నమెంట్ దగ్గర నుంచి. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సొంత ఇంట్లో ఏదైతే క్యాంప్ ఆఫీస్ నడిపాడు, ఆయన ఉండే ఇంటికి సొంత ఇల్లు. కానీ ఎక్కడ కూడా అద్దె అనేది గవర్నమెంట్ దగ్గర నుంచి ఒక్క రూపాయి తీసుకోవాలి. ఆయన తీసుకోవాలనుకుంటే ఎంత డబ్బులు వస్తాయి? ఆ ఫర్నిచర్ విలువ ఎంత? అసలు ఒక్కొక్క టాపిక్ మాట్లాడుతున్నా. నాకు ఈనాడు ఒకటి రాశాడు, 986 మంది సెక్యూరిటీ వాళ్ళంట, 10లు 20 సంఖ్యలో ఆయన ఇంటి చుట్టూ చెక్ పోస్టులు ఉంటాయంట. ఆంధ్రజ్యోతి ఈనాడు ఒకటి రాశాడు. బయటకు వస్తే ఇంకా అదనం అంట. ఆయన మీటింగ్ పెట్టిన ప్రతిసారి మేమే కొన్ని వందల సార్లు పోయి ఉంటాం. మాకు తెలియదు అక్కడ ఎంతమంది పోలీసులు ఉంటారు, ఎంతమంది కానిస్టేబుల్ ఉంటారు, సెక్యూరిటీ గార్డ్స్ ఎంతమంది ఉంటారు ఇది అని చెప్పి మాకు తెలియదు. ఇంక వీళ్ళు కొత్త జీవితం మేము అర్థం చేసుకో. 1000 మంది ఉంటారా? 1000 మంది ఎక్కడికైనా వచ్చారా బాబు? మీరు వచ్చి లెక్క చెప్పండి. ఆయన ఇంటి చుట్టూ పదుల సంఖ్యలో చెక్ పోస్టులు అంట. ఎక్కడ ఉన్నాయి? అక్కడ పెట్రోల్ బంక్ తాడేపల్లి దగ్గర నుంచి మొదలు పెడితే ఎక్కడ ఉన్నాయి అమ్మ? వాళ్ళ ఇంటికి వెళ్ళే గొంతులో అక్కడ ఒకటి ఉండిద్ది, మధ్యలో ఒకటి ఉండిద్ది, వాళ్ళ ఇంటి ముందు ఒకటి ఉండిద్ది, అటు పక్క నుంచి వచ్చేటప్పుడు ఇంకో రెండు ఉంటాయి, 5 ఉన్నాయి చెక్ పోస్టులు. ఇంకా ఎక్కడైనా వాళ్ళు తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ముందు ఎక్కడైనా ఉన్నాయా? ఎవరు తిరగలేదు అక్కడ, మాకు తెలియదు, మేము తిరగలేదా? ఎందుకు జనాలు నిరుపుష్పాలు చేస్తారు? ఎవరు నిరుపుష్పాలు చేయడానికి రా బాబు మీరు? మీ ఇష్టం చేసేయాలంటే ఇష్టానుసార రీతిలో మీరు ఎంత చేస్తే అంత మంచిది. జగన్మోహన్ రెడ్డి గారి పైన మీరు ఎంత దుష్ప్రచారం చేస్తే అంత మంచిది. Because మీరు చేసే ప్రతి దుష్ప్రచారం ఆయన్ని స్ట్రాంగ్ చేస్తుంది. ఆయన ఈరోజు ఇంత పెద్ద లీడర్గా ఇప్పటికీ 40% ఆయన ముఖం చూసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓటింగ్ ఉంది. ఏ ఒక్క నాయకుడు ఇంకోటి ఇంకోటి కాదు. ఆ 40% ఓట్ బ్యాంక్ ఆయన ముఖం చూసి రేపొద్దున అది 55 65 కూడా చెప్పలేనంత స్ట్రాంగ్గా ఆయన మళ్ళీ మీరే చేయాలి, మీరే చేస్తారు ఖచ్చితంగా. మీరు ఎంత దుష్ప్రచారం చేస్తే అంత బలంగా మేము మాట్లాడతాం. నిజాలు చెప్పండి. మీరైతే ఎకరా రూపాయికో ఎకరా 1000 రూపాయలకు మీరు లీజులు తీసుకోవచ్చు, సంవత్సరానికి 99 ఏళ్ళు లీజులు కట్టవచ్చు పార్టీ ఆఫీసుల పేరిట జీవోలు తెచ్చి. మరి వీళ్ళు మాత్రం అవతల పార్టీ వాళ్ళు కార్యాలయాలు ఉండకూడదు. ఇదేందో మరి నాకు అర్థం కావట్లేదు. మీది పెద్ద పార్టీ రాష్ట్రంలో, ఆల్ది రికగ్నైజ్డ్ పార్టీయే. ఒక్కొక్కడు ఒక్కో టైప్ టిపికల్ మైండ్ సెట్. మేమే బతకాలి, మాదే అధికారం ఉంది, మా ఇష్టం అనుకుంటే అయితే అధికారం ఎవరిది శాశ్వతం కాదు. అధికారం ఎవరిది శాశ్వతం కాదు. అది మీరు గమనించాలి అతి త్వరలో ఖచ్చితంగా. చంద్రబాబు నాయుడు గారికి ఒక రికార్డు ఉంది, ఒకసారి గెలిస్తే మళ్ళీ గెలవడంట. అదొక రికార్డు చంద్రబాబు నాయుడు గారిది. చూద్దాం ఏం జరుగుద్దేమో అనేది.